గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము 20వ శ్లోకం. అహమాత్మా గుడాకేశ సర్వభూతాహసయ స్థితః అహమాదిశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ. కృష్ణ పరమాత్మ అర్జునుడితో చెప్తున్నాడు, ఓ అర్జున, సమస్త ప్రాణుల హృదయముల యందున్న ఆత్మను నేనే. సకల ప్రాణుల ఆదియు మధ్యమును అంత్యస్థితియు నేనే. అంటే ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయములకు కారణము నేనే. అర్జునుడు ఏమడుతున్నాడు? స్వామి నీవంతటా ఉన్నావు, బాగుంది. ఏ ఏ వస్తువులలో లేదా ఎక్కడెక్కడ నీ మహత్వము లేదా నీ శక్తి అధికంగా గోచరం అవుతూ ఉంటుంది నాకు చెప్పు, నేను తెలుసుకోవాలనుకుంటున్నాను అని కదా అడుగుతున్నాడు. పరమాత్మ కావాలనుకుంటే ఏ ఏ వస్తువులలో ఎక్కడెక్కడ భగవంతుడి శక్తి అధికంగా ఉంటుంది, తన అంశ అధికంగా ఉంటుంది టకటకా చెప్పేయచ్చు. కానీ స్వామి మనపై ఉన్న వాత్సల్యము ప్రేమ చేత మరలా గుర్తు చేస్తున్నాడు. ఏమని మొదలుపెట్టాడో ఒక్కసారి గమనించండి. పరమాత్మ మనల్ని ఎంత ప్రేమిస్తున్నాడో మనకు అర్థమవుతుంది. ఒక ఉదాహరణ, నీకు ఆస్తులు ఎక్కడెక్కడ ఉన్నాయి అని ఒక కుబేరుడిని అడిగామనుకోండి, అతనికి ఆస్తులు పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండవచ్చు, చిన్న చిన్న ఊర్లలో కూడా ఉండవచ్చు. కానీ ఏం చెప్తాడండి, నాకు బొంబాయిలో పెద్ద మేడ ఉంది, లేదంటే మాకు అమెరికాలో కూడా 2 ఇల్లులు ఉన్నాయి. అక్కడ నుంచి మొదలుపెట్టి ఆ తర్వాత గుడివాడ దగ్గర 2 ఎకరాల పొలం ఉంది, ఊర్లో 2 ఇల్లులు ఉన్నాయి, ఇక్కడ వరకు చెప్పుకుంటూ వస్తారు. అవునా కదా? పరమాత్మను పట్టుకొని నీ దివ్య విభూతుల గురించి చెప్పవయ్యా స్వామి అని అడుగుతుంటే ఆయన ఎక్కడి నుంచి మొదలు పెట్టాడో తెలిసినా, అందరి ప్రాణులలో ఆత్మస్వరూపుడనే నేనే ఉన్నాను అర్జున అని చెప్తున్నాడు. ఇప్పుడు ఈ విషయం రిపీట్ రిపీట్ గా పరమాత్ముడు ఎన్నిసార్లు చెప్పాడండి భగవద్గీతలో? సందర్భం వచ్చినప్పుడల్లా పాపం చెప్పుకుంటూనే ఉన్నాడు. ఎందుకు? అర్జునుడికి ఒకసారి చెప్తే అర్థం కాలేదా? అర్జునుడికి తెలుసు అంటే అర్థమైంది కూడా, మనకి అర్థం కావాలని. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడై ఉన్నాడు. అదే మొదలు పెట్టాడు. నా అంశ లేదా నా మహత్వము, నా ఐశ్వర్య శక్తి ఫలానా ఫలానా దేవతల్లో ఉంది, ఫలానా ఫలానా శక్తివంతమైన వస్తువుల్లో ఉన్నాయి. అక్కడ నుంచి మొదలు పెట్టలేదు స్వామి. ప్రాణులందరిలోనూ ఆత్మస్వరూపుడనై నేనే ఉన్నాను అని చెప్తున్నాడు. ఇంకా ఏం చెప్తున్నాడు? ప్రాణుల ఉత్పత్తి అంటే స్టార్టింగ్, ఆ మిడిల్లో ఉండే టైం, అలాగే ఎండింగ్, అంటే సృష్టి స్థితి లయములు, ప్రాణుల పుట్టుక స్థితిగతులు, అలాగే చివరి సమయము లేదా లయము అంతా నేనే అని చెప్తున్నాడండి. చాలా మంది నిరుత్సాహంగా ఉంటూ ఉంటారు. ఆత్మవిశ్వాసం సన్నగిలి తక్కువగా ఉంటుంది. నేనేం చేయలేను, నా వల్ల ఏమవుతుంది, నేను ఒక పనికి మాలిన వాడిని, నా వలన లేదా నా బ్రతుకు వలన ఏ ఉపయోగము లేదు, నేను బ్రతకడమే అనవసరము, నేను ఏమి చేయలేకపోతున్నాను, సాధించలేకపోతున్నాను. భగవద్గీత చదివిన తర్వాత పొరపాటును కూడా ఆ మాట ఎవ్వరూ మాట్లాడరు. పరమాత్ముడే ఆత్మస్వరూపుడై నీ హృదయంలో విరాజమానుడై వెలుగుతూ ఉంటే నీవు ఏదైనా సరే ఎందుకు సాధించలేవు? నీవు చేయలేకపోతున్నావు, నీవు ప్రయత్నించలేకపోతున్నావు, నువ్వు కృషి చేయలేకపోతున్నావు, నీ ప్రణాళిక సరిగ్గా లేదు, నీ ఆలోచనలు సవ్యమైన దిశలో లేవు, వాటిని నువ్వు సరి చేసుకొని నీవు అనుకున్న లక్ష్యాన్ని ఖచ్చితంగా సాధించగలవు. భగవద్గీత మనకి ఇవన్నీ నేర్పుతుంది, మన జీవితాన్ని చెక్కుతుంది. చాలా మంది భయపడుతూ ఉంటారండి, ఒంటరిగా ఉండాలంటే భయం. ముఖ్యంగా మహిళలు భర్త 2 రోజులు ఏ క్యాంపుకో వేరే ఊరో పనులు వెళ్తే ఒంటరిగా ఒక్కరితే ఇంట్లో ఉండాలంటే భయం. కొందరు నేను చూసా, ఒంటరిగా భయపడిపోయేసేసి ఇరుగింట్లోనో పరుగింట్లోనే వెళ్ళి వాళ్ళతో తోడుగా పడుకుంటారు. నేను ఒక్కదానేనండి, రాత్రి వేళ ఇంట్లో ఉండాలంటే భయం అండి. భగవంతుడే నా లోపల ఆత్మస్వరూపుడై వెలుగుతూ ఉన్నాడు, పరమాత్ముడే నాకు తోడుగా ఉన్నాడు అని గట్టిగా మనం అనుకుంటే, నమ్మితే భయం ఎందుకు కలుగుతుంది? అందుకే మనం ముందు నేర్చుకొని ఆచరిస్తూ పిల్లలకు కూడా భగవద్గీత నేర్పాలి. దేనికి భయపడకూడదు నాన్న, భగవంతుడు ఎప్పుడు నీతోనే ఉన్నాడు, నీలోనే ఆత్మస్వరూపుడై వెలుగుతూనే ఉన్నాడు. నీవు మంచి అలవాట్లు చేసుకొని, మంచి క్రమశిక్షణ పాటిస్తూ, మంచి సంస్కారాలు, మంచి అలవాట్లు అలవరుచుకొని నీవు చేరాలనుకున్న లక్ష్యాన్ని చూసి సంకల్పం చేసి ఆ లక్ష్యం కోసం ప్రయత్నం చేయి, మేమంతా నీతో ఉన్నాము అని సపోర్ట్ ఇస్తే ఏ పిల్లవాడు 10th fail అయ్యానని, ర్యాంకు కొట్టలేకపోయానని, లేదంటే ఏదైనా ఆటల్లో మెడల్ రాలేదని ఆత్మహత్య చేసుకోడండి, భయపడ్డండి, పిరికివాడిగా మారిపోడండి. మనము వాళ్ళకి ఆ విధంగా సపోర్ట్ ఇవ్వడం లేదు. ముందు మనం అలా ఉండము, మనమే 10 మాటలు చెప్పి భయపెడితే వాళ్ళు భయపడక ఏం చేస్తారు? కృష్ణుడు మరలా అర్జునుడు గుర్తు చేస్తున్నాడు, అర్జున ఆత్మస్వరూపుడనయ్యి సకల ప్రాణుల్లో నేనే ఉన్నాను నాయన అని. ఇంకా ఏం చెప్తున్నాడు? సకల ప్రాణుల యొక్క సృష్టి స్థితి లయములు నేనే చేస్తున్నాను. స్థితికారుడై విష్ణువుగా ఉన్నాడేమో, సృష్టికారుడై బ్రహ్మదేవుడుగా ఉన్నాడేమో, లయకారుడై రుద్రుడుగా ఉన్నాడేమో, ఆ ఉన్నదంతా నేనే, నేనే మూలము, అన్నీ నేనే చేస్తున్నాను, ఆయా రూపాల్లో మొత్తం నేనే చేస్తున్నాను. అంటే ఏమిటి? ప్రతి ప్రాణి నా వల్లనే బ్రతుకుతుంది, నా వల్లనే పోషించబడుతుంది, నా వల్లనే రక్షించబడుతుంది. ప్రేమ అనే ఒక పవిత్రమైన గుణం ఏదైతే ఉందో ఆ లక్షణం ప్రతి ప్రాణి నా వల్లనే నేర్చుకుంటుంది, ప్రతిదీ నా వల్లనే జరుగుతుంది. కానీ మనుషులు మాత్రం మేమే కారణం అనుకుంటారు. అన్ని పరమాత్ముడి వల్లనే నిర్వహించబడుతుంటే మనుషులు లేనిపోని టెన్షన్లు నెత్తినేసుకొని ఆ తర్వాత ఏవో అనర్థాలు జరిగాయని, నేరాలు ఘోరాలు జరిగాయని తలబాదుకోవడం ఎందుకంటే ఇవన్నీ మేమే ఏదో చేస్తున్నాము, మేమే ఏదో పొడి చేస్తున్నామని ఒక అహంకారం చేత ఇవన్నీ జరుగుతుంది. నిమిత్త మాత్రుడుగా ఉండి తన కర్మ తను చేసుకుంటూ పోయేవాడు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటాడండి. తన భారం తన నెత్తిన పెట్టుకోడు, భగవంతుడి నెత్తిన పెడతాడు. భగవద్గీత చదివేసేసి ఆలోచిస్తూ ఉంటే ఒక్కోటి ఒక్కోటిగా చిక్కుముడి విడిపోయి అన్నీ అర్థమవుతాయి. ఒంటరిగా ఉన్నప్పుడు భయంగా భయపడుతున్నామని, నన్ను ఎవరో ఏదో చేస్తారని ఈ భయాలు మొత్తం పోతాయి, గట్టి ఆత్మస్థైర్యం కలుగుతుంది. కాబట్టి మనము భగవద్గీతతో ఫ్రెండ్షిప్ చేయాలి, అప్పుడే మనం బాగుపడతాం. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణ.